ప్రజలిచ్చిన పదవిని ఇసుక, మట్టి, బూడిద దందాలకు కాకుండా యువతకు ఉపాధి కల్పించే దిశగా ఉపయోగించాలని BRS నాయకులు కౌశిక హరి డిమాండ్ చేశారు. రామగుండంలోని తన నివాసంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రామగుండంలో క్రమక్రమంగా పరిశ్రమలు మూతపడుతుండటంతో ఇక్కడి యువతకు ఉద్యోగాలు కరువై చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారని అన్నారు. రామగుండం బి పవర్ హౌస్ కొద్ది రోజుల్లో మూత పడనుండటంతో ఈ ప్రాంతం మరింత నిర్వీర్యం అవుతుందని అన్నారు. మూతపడుతున్న బి పవర్ హౌస్ స్థానంలో టీఎస్ జెన్కో ద్వారా ప్రభుత్వం ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ను ప్రారంభించి ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. అలాగే సింగరేణి సంస్థ ద్వారా గోదావరి ఖనిలో మరో పవర్ ప్లాంటును ఏర్పాటు చేయాలని, ఈ ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతంగా ఉన్నందున టూరిజం డెవలప్మెంట్ కు సన్నాహాలు చేయాలని కోరారు. ఇక్కడి పాలకులు ఉద్యోగాల అమ్మకాల దందాలు, ఇసుక, మట్టి, బూడిద దందాలు మానుకోవాలని, ప్రజా సంక్షేమం, ఈ ప్రాంత అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. ఈ ప్రాంతంలో గనులు మూతపడుతున్నాయని, యువతకు ఉద్యోగ అవకాశాలు కరువవుతాయని పాలకులు ఇదంతా పట్టించుకోకుండా డబ్బు సంపాదనపై పడితే ఇంతకు ముందు గెలిచి ఓడిన వారు ఎలాగైతే మూలన కూర్చున్నారో అదే గతి మీకు పడుతుందన్న విషయం గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. రామగుండంలో టీఎస్ జెన్కో ద్వారా ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటు కోసం ఒక అఖిలపక్షం ఏర్పాటు చేస్తామని, ఆ అఖిలపక్షంలో అందరము చర్చించి ఒక కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు.
ఆ బీ పవర్ హౌస్ను ఎట్టి పరిస్థితుల్లో టీఎస్ జెన్కో ద్వారానే నిర్మాణం చేయాలని చెప్పేసి మేము రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మేము సింగరేణి ద్వారా పెడతామని చెప్తా ఉన్నారు. సింగరేణి ద్వారా పెట్టినప్పుడు ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు దెబ్బతింటాయి, పర్మనెంట్ ఉద్యోగాలు ఉండయి, అందులో అంతా మొత్తం కాంట్రాక్టే. జెన్కో ద్వారా అయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగులు వచ్చి మనకు వ్యాపారాలు కానీ ఈ ఊరు ఆర్థికంగా నిలదొక్కుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పటి నుంచో జెన్కో ద్వారానే ఈ ప్రాంతం ముడిపడి ఉన్నది, అనుబంధం ఉన్నది కాబట్టి దీన్ని కొనసాగించాలని చెప్పి ఈ ఊరుకున్నటువంటి గౌరవాన్ని తగ్గియొద్దని చెప్పి గౌరవ మంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి మరియు మిగతా పెద్దలందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటాము. సింగరేణి ద్వారా పెట్టండి, గోదావరిఖనిలో సింగరేణి పెట్టండి, రామగుండంలో జెన్కో ద్వారా ఇవ్వండి. ఇప్పటికే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు సింగరేణి కార్మికులు తగ్గిపోవడం వల్ల ఈ ప్రాంతం ఉద్యోగ అవకాశాలు లేక యువకులందరూ కూడా చెడు వ్యసనాలకు బానిసలైపోతూ ఉన్నారు, కుటుంబాలకు భారంగా మారిపోతూ ఉన్నది. దయచేసి ఈ అంశంలో ఆలోచించాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో భూములన్నీ ఇండస్ట్రీస్ తీసేసుకొని ఇక్కడ వ్యవసాయానికి యోగ్యంగా లేకుండా చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా వేల ఎకరాలు తీసుకొని ఇవాళ పరిశ్రమలన్నీ మూతపడ్డా కొద్దీ మాకు ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి దీనికి ఆల్టర్నేట్గా ఏదైనా టూరిజం డెవలప్మెంట్ చేయండి. ఇక్కడ ఫారెస్ట్ గుట్టలు ఉన్నాయి, రాముని గుండాలు ఉన్నాయి, అక్కడ ఫారెస్ట్ గుట్టలు ఉన్నాయి, అదేవిధంగా బంద్ అయిపోయినటువంటి మైన్స్ ఉన్నాయి, ఓపెన్ కాస్ట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనం సుందిల్ల నుంచి పెడితే ఎల్లంపల్లి ప్రాజెక్టు వరకు వాటర్ నిలిచి ఉంటుంది ఇక్కడ. ఈ మూడు అన్నిటిని అంశాలను బేస్ చేసుకొని దీన్ని ఒక టూరిజం హబ్గా చేసినా కానీ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అదేవిధంగా పెద్ద ఎత్తున వ్యాపారాలు జరుగుతాయి. బయట ప్రాంతం నుంచి జనాలు ఇక్కడికి వచ్చి ఈ ఊరికి ఒక అభివృద్ధి ఇలా వస్తుందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు గతంలో ఎవరేం చేసారు, ఏమైపోయింది బిడ్డనుకుంటే అప్పుడు ఉన్నటువంటి సింగరేణి ద్వారా ఈ ఊరు బతికింది. ఎవరేం చేయకున్నా కూడా ఉద్యోగాలు ఉండే కాబట్టి బతికినాం. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు, మైన్స్ అన్నీ బంద్ అయిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా మనకు పదిహేను ఇరవై ఏళ్ళ దూరదృష్టితోటి పనిచేస్తేనే ఇది బతుకుతుంది, లేకపోతే ఇది ఈ ఊరు బాగా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఏదన్నా ఒక హబ్ తయారు చేయండి, డి టిఎస్ జెన్కో ద్వారా ఇవ్వండి, సింగరేణి ప్లాంట్ కూడా గోదావరిఖనిలో పెట్టండి, అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుందని తెలియజేసుకుంటూ, లేని పక్షంలో తప్పకుండా ఈ రాబోయే కాలంలో మేము ఈ ప్రాంతంలో అందరినీ కలుసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఈ జెన్కోను ఏ విధంగా బీపరోజును కాపాడుకోవాలి, గోదావరిఖనిలో సింగరేణి పౌజర్ ఏ విధంగా రావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి రావడం కోసం ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు పెట్టుకొని ఒక కార్యాచరణ తీసుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఈ ప్రాంతంలో ఉందని తెలియజేసుకుంటూ, పాలకులందరూ కూడా అక్రమ సంపాదన వైపు కాకుండా, ఉద్యోగాలు అమ్ముకునే విషయంలో కాకుండా, మట్టి అమ్ముకునే విషయంలో కాకుండా, బూడిద అమ్ముకునే విషయాలలో కాకుండా ప్రజలు ఏ విధంగా ఇంకొక యాభై ఏళ్ళు ఈ ఊరు బతకాలనే దాని మీద మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు. కాబట్టి మీరు దాని మీద ఆలోచించాలని చెప్పి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు కౌశికలత, ముదం శ్రీనివాస్, అంతర్గం మండల ప్రెసిడెంట్ తిరుపతి నాయక్, దారంగుల కుమార్, మాదాసు శ్రీనివాస్, మేకల శ్రీనివాస్, మద్దికుంట శంకర్, బతిని సతీష్ గౌడ్, గంగా ప్రసాద్, నిమ్మరాజుల రవి, శివరాత్రి గంగాధర్, మామిడిశెట్టి రవి, గాలింకి ప్రసాద్, జరపల శ్రీను, పులి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.